Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సీరియల్ యాక్టర్ srivani కూతురు నందిని గారు అయితే మనతో పాటు ఉన్నారు. హాయ్ అండి.
హలో హలో, ఎలా ఉన్నారు?
సో ఎలా ఉంది అండి జర్నీ? యాక్చువల్గా మీ డ్యాన్స్ అయితే మీ డ్యాన్స్కి అయితే చాలా మంది ఫిదా అయిపోతారు. సో ఎలా నడుస్తుంది?
So much, thank you so much. చాలా బాగా నడుస్తుంది నిజంగా. మీ సపోర్ట్ వల్ల ఇంకా నేను మోటివేట్, నా సెల్ఫ్ ని మోటివేట్ చేసుకొని చేస్తున్నా. Thank you so much అందరికి.
సో ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నారు?
ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. so
So inter first year అంటే నాకు గుర్తొచ్చేది ఫస్ట్ కోర్టు మూవీ గుర్తొస్తుంది. మరి అలాంటి సీన్ మీ లైఫ్లో ఏమైనా?
అమ్మో, నో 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 నో, నేను I'm happily single. మంచిగా ఏం లేదు, అలా ఏం లేదు.
అంటే మళ్ళీ రెడీ టు మింగిల్ అలా ఏమైనా?
అమ్మో, నో నో నో, చిన్న పిల్ల, అలా ఏం లేదు. I'm enjoying my life.
Okay, sorry. And me mummy daddy ఎలా ఉంటారు ఇంట్లో? అంటే ఇప్పుడు చాలా బ్లాగ్స్ అయితే మీరు చాలా బిజీ అయిపోయారు, మీ ఫ్యామిలీ బ్లాగ్సే ఎక్కువ అయిపోతున్నాయి. సో ఎలా ఉంది?
అలా ఏం లేదు, నేను అమ్మ నాన్న మంచిగా సరదా సరదా. నిజం చెప్పాలంటే ఏదో స్క్రిప్టెడ్గా మీకోసం చూపించాలని అలా ఏం లేదు. మేము నార్మల్గా బయటకు వెళ్ళినప్పుడు ఎలా ఉంటామో, ఇంట్లో ఎలా ఉంటామో అదే మీకు కూడా చూపిస్తున్నాం అనమాట. సో ఎస్, దాని గురించి మీరు మాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అందరికి.
and ఇప్పుడు మళ్ళీ డ్యాన్స్ కాకుండా ఇంకా సీరియల్స్ కానీ ఇంకా సీ మూవీస్ కానీ ఇలాంటి ఏమైనా ప్రాజెక్ట్స్ వస్తున్నాయా?
అలా నిజం చెప్పాలంటే అలా ఏం లేదు. ఎందుకంటే అమ్మ అనేది ఫస్ట్ నీ టీనేజ్ లైఫ్ని ఎంజాయ్ చేయి, మంచిగా స్టడీస్ పైన ఫోకస్ చేయి, తర్వాత ఏమన్నా నీకు ఇంట్రెస్ట్ ఉంటే చూద్దామని. సో ఫర్ now ఏం లేదు. యా,
సో ప్రజెంట్ ఏం చేస్తున్నారు మరి? అంటే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, సో ఇంకా బ్లాగ్స్ ఏనా?
ఎగ్జామ్స్ ఏం లేదు. నా కొత్త యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసేసాను అనమాట. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. నా own YouTube channel it's me Raj Nandini అని స్టార్ట్ చేశాను ఇదే ఫేమ్ టైమ్ మీడియాలో. సో తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అండ్ ఫ్యూచర్లో ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి గోల్స్ ఉన్నాయి? అంటే ఎలా ఏం చేద్దాం?
అంటే గోల్స్ అంటే నాకు నిజం చెప్పాలంటే అమ్మ నాన్న ఇక్కడే ఉండడం వల్ల నాకు కూడా ఇది యాక్టింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంది. సో నేను సిఈసి ఇప్పుడు చదువుతున్నాను, నెక్స్ట్ బీబీఏ, తర్వాత ఎల్ఎల్బి, అలా చూద్దామని అంతే.
సూపర్. సో మమ్మీ ఎప్పుడైనా తిడుతూ ఉంటుందా నిన్ను? అంటే మీ ఇద్దరికి ఎక్కువ గొడవ అవుతుందని విన్నాము, మీరు ఎక్కువ ఏడిపిస్తారని విన్నాము, నిజమేనా?
ఎస్ ఎస్ నేను నాన్న కలిసి అమ్మని ఏడిపిస్తూనే ఉంటాం, అమ్మ మమ్మల్ని తిడుతూనే ఉంటుంది. అది ఇంకా డైలీ రిచువల్ అనమాట, రొటీన్, ఏం లేదు.
సో మా వీడియో ద్వారా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకా ఏం చెప్ నిజం చెప్పాలంటే మీ అందరికీ thank you so much, మా నన్ను అమ్మని నాన్నని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ కావాలి.
మీ మీకు సీరియల్స్లో ఫేవరెట్ యాక్టర్ అంటే ఎవరు? సీరియల్ సీరియల్ మీ మమ్మీ డాడీ కాకుండా.
సీరియల్స్లోనా? ఓ మమ్మీ డాడీ కాకుండా హరిత ఆంటీ. హరిత ఆంటీ నా ఫేవరెట్, వెరీ గుడ్ యాక్ట్రెస్ అదంతా.
అండ్ మూవీస్లో హీరో హీరోయిన్?
I love. మూవీస్లో అయితే అల్లు అర్జున్, నాని అంకుల్, అన్నా ఏదో అండ్ హీరోయిన్స్ అంటే సమంత.
నానిగారు చూస్తున్నారు, నాని అంకుల్ అనేసారు.
అమ్మో! హీరోయిన్స్‌లో అయితే Samantha, Tamannaah.
Thank you so much.
Thank you.